శ్రీరామ జన్మభూమి అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రఘువీర గద్యం. జై శ్రీరామ్. జయ జయ మహావీర మహాధీర దౌరేయ దేవాసుర సమర సమయ సముదిత నిఖిల నిర్జర నిర్ధారిత నిరవధిక మహాత్మ్య దశవదన దమిత దైవత పరిషదభ్యర్థిత దాశరథి భావ దినకర కుల కమల దివాకర దివిషదధిపతి రణ సహచరణ చతుర దశరథ చర మరణ విమోచన కోసల సుతా కుమార భావ కంచుకిత కారణాకార కౌమార కేలి గోపాయిత కౌశికాధ్వర రణాధ్వర దుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత ప్రణత జన విమత విమదన దుర్లలిత దోర్లలిత తనుతర విశిక వితాడన విఘటిత విశరారు శరారు తాటక తాటకే జటకిరణ సకలధర జటిల నటపతి మకుట తట నటమ పటు విబుధ సరిదతి బహుళ మధుగలన లలిత పద నిజ వృజన జహద ఫల తనురుచిర పరమ ముని వరయువతి నుత కుశిక సుత కదిత విదిత నవ వివిధ కథ మైథిలి నగర సులోచన లోచన చకోర చంద్ర ఖండ పరసు కోదండ ప్రకాండ ఖండన శౌండ భుజదండ చండకర కిరణ మండల బోధిత పుండరీకవన రుచలుంటాకలోచన మోచిత జనక హృదయ శంకాతంక పరిహృత నిఖిల నరపతి వరణ జనక దుహిత కుజటత విహరణ సముచిత కరతల శతకోటి శతగుణ కఠిన పరశుధర మునివర కరధృత దురవన మతమని జతనురాకర్షణ ప్రకాశిత పారమేష్ట్యా కృతహరసి కరికంతుక విహృత్యన్ముఖ జగతరంతుద జిత హరిదంతి దంత దంతుర దశవదన దమన కుశల దశ శతభుజముఖ నృపతి కల రుధిర జర భరిత పృథుతర తటాక తత్పరి పితృక భృగుపతి సుహతి విహతి కరణత పరిడిషు పరిగా. జై శ్రీరామ్.